వీచి చిరుగాలయింది, పూచే విరికొమ్మయింది Naalo Vunna Prema. పారి సెలయేరయింది, పాడే చిలకమ్మయింది Naalo Vunna Prema. సుధలొలికించే స్వరముల వెంటే నిన్ను వెతుకుతూ ఉంటే, ఆ వీచి చిరుగా.
ఎవరే నీకక్క? ఎవరే చెప్పవే, ఎవరిచ్చారే ఇది? కావ్య ఇచ్చిందా? నిన్ను ఇలా అడిగితే చెప్పవే, చెప్పు. నిన్ను నిన్నేం చేసిన పాపం లేదు. చెప్పు, చెప్పవే, చెప్పు, చెప్పవే, చెప్పు. నీ అల్లరి పనులతో నా బతుకు అల్లరి పాలు చేస్తావా? చెప్పవే, చెప్పు,
హేమ ఆగు.
హేమా ఆగు,
చెప్పు.
అయ్యో
హేమా ఆగు,
అయ్యో ఆగవే.
హేమా నీకే చెప్పేది ఆగు, ఆగమంటుంటే.
ఏం జరిగిందమ్మా? ఎందుకు గొడవ పడ్డారు?
ఊరుకోమ్మా, ఊరుకో. అసలేం జరిగింది?
ఏడిస్తే ఎలా తెలుస్తుంది? ఏమైందో చెప్పండి అమ్మా.
ఊరుకో నాన్నా.
అమ్మా రాజీ, ఏం జరిగిందో నువ్వన్నా చెప్పమ్మా.
నాన్న, నేను తప్పు చేశాను.
తప్పు కాదు, మోసం. మోసమా? అవునమ్మా, దీని కారణంగా నా పరువు మర్యాద అన్ని మంట కలిసిపోయాయి. వాడు వాడి పేరేంటి? సాయి కృష్ణ. నువ్వు ఆడదానితో ఎలా ప్రవర్తించాలో తెలియని మూర్ఖుడమ్మా.
అక్క ప్లీజ్, నన్ను కొట్టు, చంపు, ఏమైనా చెయ్యి, అతని మాత్రం ఏమనుకు. అతనికి ఏం తెలీదు, తప్పంత నాది.
ఎవరమ్మా అతను?
అతన్నేవి అనొద్దని వెనకేసుకొస్తుందిగా, దాన్ని అడగండి. మాట్లాడవే. నా పేరుతో వాడికి లెటర్స్ రాశానని, నేను మాట్లాడినట్టు వాడితో ఫోన్లో మాట్లాడానని, వాడిచ్చిన ఈ చైన్ మెళ్ళ వేసుకుని తిరుగుతున్నానని చెప్పవే. అంతమంది అభిమానుల ముందు నన్ను అల్లరి చేసి చెప్పపై కొట్టి అవమానించాడు. దానికి అతనికి కారణం నువ్వేనని చెప్పవే.
రాజీ, ఏమిటమ్మా ఇది?
అవును నాన్న, సాయి కృష్ణ అక్కని ప్రేమించాడు. అది ఆసరాగా తీసుకుని ఆట పట్టించాలనుకున్నాను. అక్కలా ఫోన్లో మాట్లాడాను, అక్క రాసినట్టు లెటర్స్ రాశాను. ఆ తర్వాత నాకు తెలియకుండానే అతన్ని ప్రేమించడం మొదలు పెట్టాను. అక్క హైదరాబాద్ ప్రోగ్రాంకి వెళితే నిజం బయటపడుతుందని ముందే ఊహించాను. అందుకే సాయి కృష్ణకి లెటర్ రాశాను. ఆ లెటర్ అంది ఉంటే ఇంత గొడవ జరిగి ఉండేది కాదు.